దేవునికి మహిమ కలుగును గాక. ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో అందరికీ వందనాలు, శుభాలు తెలియజేస్తున్నాను. ప్రేమైన దేవుని బిడ్డలారా, మీరందరూ కూడా పరలోకానికి వెళ్ళే ఆత్మ సంబంధమైన జీవితంలో బాగున్నారా? మనందరం కూడా అలా దినదినము అభివృద్ధి పొందాలని, బాగుండాలని దేవునికి ప్రార్థన చేస్తున్నాం. పరిశుద్ధ గ్రంథంలో నుంచి ఒక రెండు వచనాలు చదువుకొని పరిశీలన చేద్దాం. పౌలు గారు తిమోతికి రాసిన రెండవ పత్రిక 3వ అధ్యాయము 14, 15 వచనాలు చదువుకొని ధ్యానం చేద్దాం. క్రీస్తు యేసునందు ఉంచవలసిన విశ్వాసము ద్వారా రక్షణార్థమైన జ్ఞానము నీకు కలిగించుటకు శక్తిగల పరిశుద్ధ లేఖనములను బాల్యము నుండి నీవు ఎరుగుదువు గనుక, నీవు నేర్చుకొని రూఢి అని తెలుసుకొన్నవి ఎవరి వలన నేర్చుకుంటివో ఆ సంగతి తెలుసుకొని వాటి యందు నిలకడగా ఉండుము. చదవబడిన యొక్క లేఖన భాగంలో నుంచి ఒక పదాన్ని మనం ఆలోచిద్దాం. శక్తిగల పరిశుద్ధ లేఖనములు. పరిశుద్ధ లేఖనము అంటే దైవ గ్రంథము, బైబిల్, పరిశుద్ధ గ్రంథము, దేవుని వాక్యము లేక దేవుని యొక్క మాట. ఈ మాట ఒకసారి మనం ఆలోచిస్తే, దేవుని యొక్క మాటలో, పరిశుద్ధ గ్రంథములో మనకు శక్తి ఉందట. దేవుని యొక్క మాటలో మనకు శక్తి ఉందట. అవును, ప్రేమైన దేవుని బిడ్డలారా, ఎప్పుడో బాగలేనప్పుడు, సమస్య వచ్చినప్పుడు దేవుని వద్దకు రావాలేమో అని చెప్పని కొంతమంది అనుకుంటారు. అలా వస్తుంటారు కూడా. అయితే అది సరైంది కాదు. చూడండి, నిత్యము దేవునితో మనకి, ప్రేమ దేవుని బిడ్డలారా, సహవాసం కలిగి ఉండాలి. నిత్యము దేవునితో మనం నడుస్తూ ఉండాలి. నిత్యము ఆయన మనం స్తుతిస్తూ ఉండాలి. ఒకసారి ఆలోచిద్దాము. ప్రతిరోజు మనము బాగుండాలంటే ఏం చేయాలి? శారీరకంగా ఆలోచిస్తే ప్రతిరోజు బాగుండాలంటే ప్రతిరోజు మంచి ఆహారం తీసుకోవాలి. ప్రతిరోజు మంచి ఆహారం తీసుకుంటే మాత్రమే సరిపోద్దా? మంచి నీరు కూడా తీసుకోవాలి. మంచి నీరు తీసుకుంటే సరిపోద్దా? నిద్ర, మంచి నిద్ర కూడా పోవాలి. మంచి మంచి నిద్రపోతే సరిపోద్దా? పని, దేహానికి పని కూడా చేయాలి. అలాగా మన దేహానికి అవసరమైన ప్రతి మంచిది చేస్తే మనకు ప్రతిరోజు మంచి ఆరోగ్యం ఉంటుంది. కానీ ఇక్కడ ఒక్క విషయం ఏంటంటే, మనం ప్రతిరోజు బాగుండాలంటే దేవునితో ప్రతిరోజు మనం సహవాసం కలిగి ఉండాలి. దేవుణ్ణి ప్రతిరోజు స్తుతించాలి. ప్రియమైన దేవుని బిడ్డలారా, మనం ప్రతిరోజు బాగుండాలంటే, శారీరకంగా బాగుండాలంటే ఎలాగైతే మన శరీర అవసరాలన్నీ కూడా మనం తీరుస్తూ దేహాన్ని మనం జాగ్రత్తగా చూసుకుంటున్నామో బాగుండాలని, అలాగే ప్రతిరోజు మనం బాగుండాలంటే దేవుని శక్తిని పొందుకోవాలి. అవును, అన్నం ఉంటే సరిపోదు, నీళ్లుంటే సరిపోదు, ఆరోగ్యం ఉంటే సరిపోదు, బలం ఉంటే సరిపోదు, ధనం ఉంటే సరిపోదు. దేవుని యొక్క శక్తి, దేవుని యొక్క కృప మనకు తోడై ఉండాలి. అవును, ప్రతిరోజు మనం అన్నం తిని ఎలాగైతే ఆరోగ్యంగా మన శరీరాన్ని కాపాడుకోవడానికి కావాల్సిన శక్తిని పొందుకుంటున్నామో, అలాగే దేవుని వద్ద నుంచి కూడా ప్రతిరోజు శక్తి పొందుకోవాలి. ఆ శక్తి దేవుని యొక్క వాక్యములో ఉంది. ప్రతిరోజు దేవుని యొక్క వాక్యం ధ్యానిస్తే, వింటే ఆ దేవుని వాక్యములో నుండి మనకు శక్తి వస్తుంది. ప్రతిరోజు ప్రార్థన చేస్తే ప్రార్థన వలన దేవుని శక్తి మనకు వస్తుంది. ప్రియమైన దేవుని బిడ్డలారా, ప్రతిరోజు దేవుని ఆజ్ఞ పాటిస్తూ పరిశుద్ధంగా ఉంటే దేవుని నుంచి మనకు శక్తి వస్తుంది. కాబట్టి మనం దేవుని వాక్యం ధ్యానించాలి, దేవుని వాక్యం వినాలి, దేవుడి యొక్క పాదాల దగ్గర నిత్యము మనం ప్రతిరోజు ప్రార్థన చేయాలి. ప్రతిరోజు ఎలాగైతే తింటామో ప్రతిరోజు వాక్యం చదవాలి, వినాలి. ప్రతిరోజు ఎలాగైతే మన యొక్క శరీరాన్ని జాగ్రత్తగా చూసుకుంటామో ప్రతిరోజు మనం దేవుని దగ్గర, పాదాల దగ్గర ప్రార్థన చేయాలి. ప్రతిరోజు కూడా దేవునితో సహవాసం కలిగి ఉండాలి. ప్రతిరోజు మనం ఎట్లయితే స్నానం చేసి శుభ్రపరచుకుంటామో మన దేహాన్ని, ప్రతిరోజు మనం దేవుని యొక్క ఆజ్ఞలు పాటిస్తూ మన మనస్సును, మన దేహాన్ని కూడా పవిత్రంగా ఉంచుకోవాలి. కాబట్టి ఇలాగ ఎవరైతే ప్రతిరోజు వాక్య ధ్యానము, వాక్యం వినడము, ప్రార్థన ప్రతిరోజు చేయడము, ప్రతిరోజు దేవుని ఆజ్ఞలో పరిశుద్ధంగా ఉండడము చేస్తారో అలాంటి వారందరి యొక్క జీవితాలు ప్రతిరోజు బాగుంటాయి. కాబట్టి మనం ప్రతిరోజు బాగుండాలంటే దేవుని యొక్క శక్తి మనం ప్రతిరోజు పొందుకుంటుండాలి. దేవుని యొక్క శక్తి విశ్వాసంలో, వాక్యములో, ప్రార్థనలో, ఆయన ఆజ్ఞ పాటించుటలో మనకు ఎల్లప్పుడూ కూడా పరిశుద్ధాత్మ ద్వారా మనం పొందుకుంటూ ఉంటాం. ప్రార్థన చేద్దాం. కృప కలిగిన మా కన్న తండ్రి, మహోన్నతుడైన మా దేవ, తండ్రి, నీవే మమ్మల్ని జీవింప చేయువాడవు. నీ నుంచే మాకు శక్తి, నీ నుంచే మాకు నాయన ఆయుష్కాలము, నీ నుంచే ఆహారము, నీ నుంచే మాకు రక్షణ, నీ నుంచే మాకు మనశ్శాంతి, నీ నుంచే మాకు ఆరోగ్యం దొరుకుతుంది. నాయన, నీ వాక్యములో నాయన సమస్తాన్ని మాకు శక్తిని ఉంచావు. నీ వాక్యాన్ని, నీ మాటను ఎవరైతే గైకొంటారో నీ మాట నుంచి మాకు జీవము, శక్తి వస్తుందని చెప్పి నువ్వు తెలియచేస్తున్నావు, స్తుతిస్తున్నావు. అవును తండ్రి, ఎవరైతే వాక్యం వింటున్నారో వారందరూ కూడా ఇదిగో ప్రతిరోజు మేమందరూ కూడా బాగుండాలంటే ప్రతిరోజు వాక్యం వినాలి, చదవాలి, ప్రతిరోజు ప్రార్థన చేయాలి, ప్రతిరోజు నీ ఆజ్ఞలో పరిశుద్ధంగా నడవాలని తెలియచేస్తున్నావు. కాబట్టి వాక్యం వింటున్న వారందరినీ కూడా దీవించు. ఏ కష్టాల్లో, ఏ సమస్యల్లో ఉన్నారో నీకు తెలుసు ప్రభు. కాబట్టి వారందరూ కూడా ఇదిగో నాయన ఈ విధంగా ప్రతిరోజు నాయన చేస్తే ప్రతిరోజు బాగుంటారని నువ్వు తెలియచేస్తున్నావు. కాబట్టి అందరినీ అలాగూ దీవించమని క్రీస్తు యేసు పేరట ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆమేన్.